మొత్తం మనోడు ఇట్లా తీసుకున్నాడా? ఓయ్, వీడియో తీసుకున్నాడా? ఇద్దామా?
తీసుకున్నారే మనం వీడియో వీడియో తీసుకున్నారు.
ఓయ్, కొంచెం ఓయ్, అదే.
హలో, ఓకే అండి.
మొత్తం మనోడు ఇట్లా తీసుకున్నాడా? ఓయ్, వీడియో తీసుకున్నాడా? ఇద్దామా?
తీసుకున్నారే మనం వీడియో వీడియో తీసుకున్నారు.
ఓయ్, కొంచెం ఓయ్, అదే.
హలో, ఓకే అండి.
ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలం కోడద గ్రామంలో ఈత చెట్లు లేవు, తాటి చెట్లు లేవు. దాన్ని గౌడ్స్ కల్తీ గులఫారంతో కలిపి మందు విక్రయిస్తున్నారు కాబట్టి జనాలు నష్టపోతున్నారు, చనిపోయారు కూడా.
చనిపోయారు
అందుకని చెప్పేసి మందు తాగి కూడా మద్యం మత్తులో రోడ్డు మీదకి వచ్చేసి తూలుతూ ఉండడంతో యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. దాంతో కూడా మాకు ఇబ్బందులు అవుతున్నాయి అని చెప్పేసి మేము గ్రామస్తులమంతా ఐక్యమత్యంతో ఈ కల్తీ కళ్ళుని మూసివేయాలని, నిషేధించాలని అధికారికంగా కోరుతున్నాం.
ప్రస్తుతము మా మా ఊళ్ళో ఈత చెట్లు లేవు, తాటి చెట్లు లేవు, ఏ చెట్లు లేవు. వాళ్ళు గుల్పారం మందు వేసి అమ్ముతున్నారు. మా విలేజ్ వాళ్ళే కాక ఎందరో మంది చచ్చిపోయినారు, యాక్సిడెంట్లు అయినాయి, ఎందరో ఎన్నో కుటుంబాలు నాశనం అయినాయి. ఆదిలాబాద్ జిల్లా నుంచి కూడా కొందరు మంది వచ్చి తాగుతారు సార్, వాళ్ళు కూడా చచ్చిపోయినారు ఎందరో మంది. అందుకని దాన్ని పూరనే బంద్ చేయాలని మేము కోరుకుంటున్నాం. ఆ దుకాణమే మూసేయాలి. మా ఊరోళ్ళందరం కలిసి వచ్చినాము, దాన్ని నిషే కలెక్టర్ను కలతానికి వచ్చినాము. అందుకని మాకు వినతి పత్రం అందించినాము.